జూన్ నెల వస్తే చాలు వానాకాలం వర్షాకాలం సాగు చేయడం రైతులకు, విద్యా సంస్థల ప్రారంభం విద్యార్థులకు, అదేవిధంగా పంట పెట్టుబడి కోసం రైతుల తంటాలు, పెరుగుతున్న ధరలతో ప్రజలు బెంబేలు, ప్రైవేట్లో ఫీజులు మోత, రుణాల కోసం పరుగులు. సో మనం చూసుకున్నట్లయితే 12 నుంచి పాఠశాలలు ప్రారంభం కాబోతున్నాయి. అదేవిధంగా రైతులకు సంబంధించి పంటకు సంబంధించి మళ్ళీ వారైతే ప్రారంభం కాబోతున్నారు. సర్కారు బడిలో పూర్తిస్థాయి టీచర్లు అయితే ఉండరు. ఇక ఉపాధి డబ్బులు అంతంతే అందుతూ ఉన్నాయి ప్రజలకి. ఒక పక్కన ధరలు చూస్తే భారీగా పెరిగిపోతున్నాయి. సో జూన్ నెల వచ్చిందంటేనే ప్రతి ఒక్క కుటుంబంలో టెన్షన్ టెన్షన్. రైతు కుటుంబం అయితే పంట వేసుకోవడానికి పంటకు పెట్టుబడి సాయం కోసం డబ్బులు అయితే అప్పు తెచ్చుకునే పరిస్థితి. ఎందుకంటే ఇంకా ఈ పథకానికి సంబంధించి రైతులకు అందించే పథకానికి సంబంధించి సో ప్రభుత్వాలు మారడం వల్ల ఈ డబ్బులు అయితే ఇంకా విడుదలైతే కాలేదు కదా, అందువల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే గవర్నమెంట్ మారకుండా ఉండినా ఉంటే ఇప్పుడు స్కూలు ప్రారంభమయ్యే టైంకి అమ్మఒడి పథకం సంబంధించి డబ్బులు కూడా వచ్చును, అది కూడా ఆగిపోని. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ధరలు కూడా భారీగా పెరిగిపోతూ ఉండటంతో ఈ ధరలు పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రజలైతే కొనే పరిస్థితి అయితే కనిపించట్లేదు అనమాట. ప్రభుత్వాలు మారటంతో రావాల్సిన పథకాలు ఆగిపోయి సో ఉన్నవాటికి చూసుకున్నట్లయితే పెట్టుబడి అయితే తప్పట్లేదు అనమాట. ఇప్పుడు రైతులకు పెట్టుబడి పెట్టాలి, విద్యార్థులకు పెట్టుబడి పెట్టాలి. అంటే మొత్తం మీద ఒక్కొక్క కుటుంబానికి చూసుకున్నట్లయితే భారీగా పెట్టుబడులు పెట్టి ముందైతే ఇప్పుడు వారైతే స్టార్ట్ చేయాలన్నమాట. అదే గవర్నమెంట్ ఉండేలాంటి వాటికి సంబంధించి కొంతవరకు పెట్టుబడి సాయం అయితే అటు విద్యార్థులకు అమ్మఒడిని పేరుతో పథకాలు అయితే వచ్చేవి. సో ఈసారి మాత్రం ఈ ఏడాది జూన్ అంటే చాలు ప్రతి ఒక్క కుటుంబంలో టెన్షన్ అయితే మొదలవుతుంది. సో మీ ఇంట్లో కూడా టెన్షన్ మొదలైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.